జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము, నీవు ఎవరినైనా ప్రోత్సహిస్తున్నావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి. బైబిల్ ప్రార్థన చేసుకోకపోతే ఒకనొక దినము అది మన దగ్గర ఉండదు. ఇది మన దగ్గరికి రావడానికి ఎంతోమంది ప్రాణాలు పెడితేనే కానీ మన దగ్గరికి రాలేదు ఇది. కానీ ఇది ఇంత మన దగ్గరకు వచ్చిందని మనం బైబిల్ చదవలేకపోతున్నాం. చదవండి. మీకు అవకాశం కుదిరితే రోజుకి 2 అధ్యాయాలు చదవండి, లేకపోతే ఒక అధ్యాయమైనా చదవండి. ఏదో చదువుకుంటూ పోకండి, గ్రహింపు కలిగి చదవండి. అలాగే అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా జ్వరాలు జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు, రకరకాల జ్వరాలు, ఊరు పేరు తెలియని జ్వరాలు, విశ్వ జ్వరాలతో నిండిపోతున్నారు. ప్లేట్లెట్స్లు పడిపోతున్నాయి. ప్రతి ఒక్కరూ ఈ జ్వరాల బారిన పడిన వారు అందరూ స్వస్థ పొందుకొని ప్రభు సాక్షిగా ఉండాలని అందరి కోసం ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం యోహాను సువార్త 4వ అధ్యాయం 9వ వచనం. ఆ సమరయ స్త్రీ, నీవు యూదులవైన వ్యక్తివి, నీవు నన్ను దాహానికి నీళ్ళిమ్మని ఎలాగ అడుగుతున్నావని ఆ స్త్రీ చెప్పును. ఏలయనగా యూదులు సమరయులతో సావాసం చెయ్యరు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఆమె సమరయ స్త్రీ, ఆమె ఎట్టిదో ఆయనకి తెలుసు. అందులోకి ఆమె మధ్యాహ్న వేళన నీళ్ళకు వచ్చింది. ఆమె ఎవరికి కనబడకుండా వచ్చింది, ముసుగేసుకొని. ముసుగులోనే బ్రతుకుతూ ఉందామె. ఎందుకంటే ఆమె పేరు సమరయ స్త్రీ అనే ఉంది. అంతేకాదు, ఆమె సాక్షిక జీవితం కూడా అంత బాగోదు. మీరు చదవండి. ఆమె సాక్షికం జీవితం పెట్టి ఆవిడ ఎవరు లేని పరిస్థితిని పెట్టి ఒంటరిగా ఆవిడ బావి దగ్గరకు వచ్చి నీళ్ళు తోడుకుంటుంది. ఆ స్థితిలో ఆయన అప్పుడక్కడే చూండి ఆమెకి ఓదార్పమైన మాటలు చెప్పడం జరిగిందండి. ఏమనంటే, నాకు ఈ బావిలోంచి నీళ్ళు ఇస్తావా అని. ఆమె ఏమంటుందంటే, నీవు యూదుడు కదా, నేను సమరయులు, నువ్వు యూదులు సమరయులు సావాసం ఉండదు, అయినా నువ్వు మమ్మల్ని నీళ్ళు అడుగుతున్నావేంటి నన్ను అని ప్రశ్నిస్తుందండి ఆవిడప్పుడు. అప్పుడు ఆయన అంటున్నాడు కదా, ఆమెకి నేనిచ్చే నీళ్ళు దప్పిక ఉండవు, నీ నీళ్ళు తాగినవాడు మరీ దోవత పడతాడు, కానీ నేనిచ్చే నీళ్ళు మళ్ళీ దోవత ఉండదని ఆయన చెప్పడం జరిగిందండి. హల్లెలూయా. అప్పుడు ఆ మాటను పెట్టి ఆవిడ, నువ్వు చెప్పింది మరి ఎలాగా, మరి ఆ నీళ్ళు నాకు కావాలంటే ఇస్తావా అని అడిగితే, ఇస్తాను, వెళ్ళి నీ పెనిమిటిని తీసుకుంటా. అప్పుడు ఆమె అంటుంది కదా, నాకు పెనిమిటి లేడు, నువ్వు అన్నది కరెక్టే, నీకు పెనిమిటి లేడు, ఇప్పుడున్న వ్యక్తి కూడా నీ పెనిమిటి కాదు, నీకు 5 భర్తలు ఉన్నగారు అనగానే ఆమె అలాగుండిపోయింది. ఈ సంగతి నాకు నా ఊరు వరకు తెలుసు, నువ్వు సమరయుడివి, అయితే సమరయ నుంచి ఒక ప్రవక్త వస్తారని మా పితరులు చెప్తున్నారు, అది నీవేనా అని ఆశ్చర్యపోయింది. కానీ యేసయ్య ఆమెకి బాధలో ఉన్నదండి. ఆమె ఎంతో దుఃఖం. దుఃఖం అంటే ఇప్పుడు చూడండి, ఎవరైనా ఒక తప్పు చేస్తే వారిని తెగ హేళన చేస్తాం మనం కదండి. అంతేకాదు చూడండి, వ్యభిచార స్త్రీ చేస్తుంది ఎక్కడైనా అని మనకి తెలిస్తే ఆమెను చాలా చులకనగా చూస్తాం, చాలా ఏళనగా చూస్తాం. అక్కడ దాకా ఎందుకండి, మనం రైల్లో ప్రయాణం చేస్తాం కదా, ట్రైన్లో ప్రయాణం చేసినప్పుడు ఈ ఇజ్రా వాళ్ళు టప్పట్లు కొట్టుకుంటూ వాళ్ళు ఎక్కుతుంటే వాళ్ళు కూడా చిరాకు పడతాం మనం కదండి. సపోజ్ వాళ్ళు వాళ్ళు ఒకటే కాబట్టి చెప్తున్నాను, చిరాకు పడతాం. కానీ దేవుడు ఇక్కడ ఆమెని ఎంత ప్రోత్సహించి మాట్లాడాడండి. ఒక వ్యభిచార స్త్రీని ఆయన వద్దకు తెచ్చి పాడేసినప్పుడు కూడా ఆయన ఒక మాట చెప్పాడు, అమ్మా నేను నిన్ను శిక్షించవచ్చు కానీ శిక్ష చేయను, ఇక మీదట నువ్వు పాపం చేయకు, వెళ్ళు ప్రార్థన చేసుకో అన్నట్టుగా చెప్పారండి. అమ్మా అని మనం పిలుస్తామా అలాగా? మన ఎదుట చిన్నపిల్లవాడు తప్పు చేయని, చిన్నపిల్ల తప్పు చేయని, తప్పంటే ఒక వ్యభిచారమే కదండి. నానా రకాలుగా మీరు ఊహించుకోవచ్చు, ఏ పొరపాటైనా సరే వారికి మనం అంత ప్రేమగా చెప్తే వారు మరొకసారి తప్పు చేయరు కదా. ప్రేమను కరువైపోవడం వల్లనే ఈరోజు తప్పు విస్తరిస్తుందండి. తల్లిదండ్రులు ఖండించే విధానం తప్పుదారి పడుతుందండి. వారు ఖండించే విధానం ప్రేమతో సాత్వికతో ఖండిస్తే పిల్లలు వింటారండి. పిల్లలకి బెత్తం వాడే చోట బెత్తం వాడరు చాలామంది.
ఖండించే చోట ఖండించరు. తల మించిపోయిన తర్వాత తల ఎత్తుకొని ఖండిస్తే ఏమి లాభమండి కదా. జాగ్రత్త. ఈ మాటలు వింటున్నప్పుడు మీరు తల్లిదండ్రులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి మీరు ప్రశ్నించుకోండి, చూడండి, వాళ్ళని పరిశీలించండి. అప్పుడు ఆ పిల్లలకి చెప్పే విధానంగా చెప్తూ ప్రోత్సహిస్తూ వాళ్ళకి చెప్తే మళ్ళీ దాని విషయాల్లో తప్పుపోరండి. ఇక్కడ దేవుడు ఒక ఆమెని చంటి పిల్లలాగా చెప్తున్నారు. జీవజలం ఊటనిచ్చారండి ఆమెకి. దేవుడు నాకు ఒక పాట కూడా ఇచ్చాడండి, అది కూడా యూట్యూబ్లోనే ఉంటుంది. విన్నాడు జక్కయ్య దేవుడు మాట, ఆన్లైన్లోనే చివర్లో ఉంటుంది, మధ్యలోనే ఉంటుంది రెండోది మాట అండి. విన్నాది సమరయ స్త్రీ దేవుని మాట, కనుగొన్నది జీవజలమైన ఓటను మాట అని ఆ పాటలో రెండో భాగం వస్తుంది, మీరు కూడా వినొచ్చు. దేవుడు మాట విన్నాదండి వీడు. చాలామంది నీళ్ళు మనం తప్పులు చెప్తాం కదా, ఎవరికైనా తప్పు చెప్పేలాగా చెప్తే కొంతమంది వింటారు, కొంతమంది ఎంత ప్రేమగా చెప్పినా సరే తొక్కుతూ ఉంటారు, ఖండిస్తూ ఉంటారు. వారు నోరు ఎలా ఉంటుందంటే ఒక పెంట మీద రాయేస్తే మన ముఖం మీద జిన్నుతో చూడండి, ఆ టైపు వాళ్ళు ఉంటారు. వాళ్ళు తప్పు చేస్తారు, వాళ్ళకి ఎంత చెప్పినా వాక్యాలు అందజేసినా సరే మాకు పంపించకు, మాకు చెప్పడానికి నువ్వు సరిపోవు అన్నట్టుగా మాట్లాడతారండి. దేవుడు చూస్తున్నాడు కదా. చర్చికి వెళ్తారు, చక్కగా వాక్యం. ఇప్పుడు ఆదివారం చర్చికి వెళ్తారు, వాక్యం వింటారు, తెల్లారి సోమవారం సినిమా హాల్లో ఉంటారు. అది వారి భక్తి. వారికి అది తప్పు అని చెప్తే వినరు. వినడం చాలా ముఖ్యమండి. ఇక్కడ ఈ అమ్మాయి విన్నదండి, విన్నదండి. యేసయ్య ఈమె కోసమే అక్కడ కూర్చుని చూస్తున్నాడండి. ఆ ఈమె కోసమే. ఎందుకంటే ఒక ఆమె వస్తుంది ఇక్కడికి, ఆమెకు నా తండ్రి మాటలు, జీవంగల మాటలు అందించాలి. ఆమె రక్షించబడుతుంది, ఆమె నలిగిపోతుంది, దుఃఖపడుతుంది, ఆమె పాపంలో ఉంది. మనం ఎవరికైనా సరే అండి, అయ్యో వీళ్ళ పాపంలో ఉన్నారు, ఇక్కడ అల్లాడిపోవడం కాదు, రేపు నరక గుండంలో అల్లాడిపోతారు, వాళ్ళకి రక్షించాలమ్మా, మీరు చేస్తుంది తప్పు, దేవుడి వాక్యం వింటున్నది కరెక్ట్, మీరు కరెక్ట్గా వింటున్నారు, కానీ విని దాని ప్రకారంగా నడుచుకోండి అని చెప్తే నచ్చదండి. కొంతమంది యవనస్తులు యవనస్తురాళ్ళు తెగ దారుణంగా ఉంటారండి, ఈ మాటలు పట్టించుకోరు. మరి పక్కా క్రైస్తులే, సేవకుల పిల్లలే మళ్ళీని ఇలా కూడా ఉంటున్నారండి. మనం ఇప్పుడు పరీక్షించుకోకపోతే, ఇప్పుడు సరవకపోతే ఇంకెప్పుడు సరవుతాం? ఈమె చూడండి, ఈమె కోసం యేసయ్య ఆ బావి దగ్గర ఉన్నారండి. ఆవిడకి చెడ్డ పేరుంది, ఆ చెడ్డ పేరుతో ఆమె నలిగిపోతుంది, హృదయమంతా వేదన. వేదన ఉన్నా సరే ఆ వేదనలో యేసయ్య మాట కనుగొని ఆమె వెంటనే ఆమెని ఊరిలోకి పరిగెట్టుకెళ్ళి అందరిని పిలిచిందండి. అస్సలు వాళ్ళ ముందు తల ఎత్తుకొని నడవలేని స్త్రీ. వారందరూ మధ్యాహ్నం వేళ భోంచేసే వేళలో ఈమె నీళ్ళకు వచ్చిందండి. ఆమెను అందరూ తునీకరించవచ్చు, అవమానం పరచవచ్చు, కానీ యేసయ్య తీర్పు తీర్చలేదు. ఇక్కడ మనం కూడా ఎవరికైనా చెప్పేటప్పుడు తీర్పు తీర్చేవారుగా చెప్పకూడదండి. చెప్పండి, వాక్యమును పంపించండి. కొంతమంది నేను ఇప్పుడు మొన్న రాఖీ పండుగ వచ్చింది కదండి, రాఖీ పండుగలో చేసుకోకూడదు కదా క్రైస్తవులు, బైబిలే చెప్తుంది. అది అన్యుల ఆచారం, మనం చేసే పని కాదు కదా అది. అలాగని ఒక వీడియో పెట్టాం, అది వాక్యం కరెక్ట్గా చెప్తున్నారు. నీకు ఇష్టం లేకపోతే క్లిక్ చేసేయాలి, చూడు, లేదా డిలీట్ చేయి. దానికి క్వశ్చన్ నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది, ఏసైనా అడగాలి కదండి. క్వశ్చన్ వాక్యం అంతా రిఫర్ చెప్పేసినప్పుడు మళ్ళీ ఎందుకు చేసుకోకూడదు, ఈ సరదాలు ఇవి, ఏసైకి ఎక్కడ అవమానం వచ్చేసింది అన్నట్టుగా మాట్లాడతారు. ఇప్పుడు ఈ స్త్రీ సమరయులు, యూదులు సామస్యం లేదు, మాట్లాడకూడదు, అప్పుడు రూల్స్ అలా ఉండియండి. అలాంటిది దేవుడు మాట్లాడి ఆమెకి జీవఓటం అందించాడండి. హల్లెలూయా. జీవఓటాలు అందించాడు. అందించినప్పుడు శిష్యులు కూడా చూశారు అక్కడ, ఏమని, ఏంటి ఆ స్త్రీతో మన ప్రభు మాట్లాడుతున్నాడు, యూదులు సమరయులతో సావాసం చేయకూడదు, మాట్లాడకూడదు కదా అని శిష్యులు కూడా అనుకుంటూ వస్తున్నారండి. కానీ ఇంతలో ఈమె మారు మనసు పొందిందండి. వినాలండి, వాక్యానికి లోబడాలి. మనం ఎంతకాలం తప్పించుకుని తిరుగుతూ ఉంటాం, ఎంతకాలం ఇక్కడ తప్పించుకుని తిరుగుతాం? మరణం మనం తాకితే ఎక్కడికి వెళ్తామండి? ఆలోచిస్తున్నారా ఎప్పుడైనా? అది దేవుడు రాకడ ఇప్పుడు అప్పుడు అప్పుడు అని గడుపుకుంటూ కదండి. ఏ క్షణమో తెలదు మన పోకడా, ఏ క్షణమో తెలదు. దేవుడు రాకడా ఆయన ఆలస్యం చేస్తున్నాడంటే ఇంకా నువ్వు నేను మార్పు చెందాలని, నీలో నాలో ఇంకా స్థిరము రావాలనే. సమరయ జీవితంలో స్థిరం వచ్చిందండి. పాడు జీవితం విడిచిపెట్టిందండి. తన కొండను విడిచిపెట్టింది, తన బ్రతుకును విడిచిపెట్టింది, క్రీస్తు సాక్షిగా జీవించిందండి. హల్లెలూయా. నీవు ఇట్టి వారు ఎలాగ ఎవరైనా ఇలాగ ఉంటే వారికి నువ్వు యేసయ్య మాటలు అందిస్తున్నావా, ప్రోత్సహిస్తున్నావా? ఆలోచించు. ఎలా మాట్లాడుతున్నావు? తీర్పు తీర్చేవారుగా వాక్యం పట్టు. నేను మొన్న మధ్యలో అలాగే చేశానండి. రాఖీ పండుగలు అందరూ చాలామంది పెట్టుకుంటే నేను వాళ్ళకి ఒక షార్ట్ వీడియో నా దగ్గర ఉంది, అది నేను పంపించాను. వాళ్ళు విని సరి చేసుకుంటారా దేవుడికి స్తోత్రం. విని విని సరి చేసుకోకపోతే దేవుడే చూసుకుంటారు వాళ్ళని, అంతే కదండి. దీపావళి చేసుకుంటారు, చేసుకోవచ్చా? లేదు. చర్చికి వెళ్తారు, బార్ షాప్కి వెళ్తారు, చర్చికి వెళ్తారు, సీరియల్ చూస్తారు, చర్చికి వెళ్తారు, లోకంలో తందనాలు ఆడుతూ ఉంటారు. దేవుడికి లోకానికి వైరుమండి.
ఆలోచించండి, దేవుడు మనల్ని ప్రత్యేకించి చేశాడు. ఇజ్రాయెల్ ప్రజలు అలాగే ఐగుప్తు నుంచి విడిపించాడు. ఐగుప్తులోంచి విడిపించి వాళ్ళకి చక్కని దేవుడు చూసుకుంటూ ఉన్నాడండి. అయినా సరే దేవుడి మాట వినకుండా ఉన్నారు. అరణ్యంలో రాలిపోయారు. ఎందుకు రాలిపోయారు? ఐగుప్తు ఆచారాలు తెచ్చుకున్నారు కూడాని, అందుకే రాలిపోయారు. జాగ్రత్త, మనం రాలిపోకూడదు, ప్రభులో నివసించాలి పుష్పంలాగా. హల్లెలూయా. ఆయన ఆమెకి విలువనిచ్చాడు. అంతేకాదండి, జీవ ఓటం నింపి ఆమెను నిలబెట్టాడండి. ఎలాగా? ఒక సాక్ష్య జీవితంగా నిలబెట్టాడండి ఆయన. హల్లెలూయా. మెస్సియా అని యేసయ్య ఎక్కడా చెప్పలేదండి. కానీ నీవు ఒక నజరేతు నుంచి ఒక మెస్సియా, ఒక ప్రవక్త వస్తారని మా పితరులు చెప్పాడు, అది నీవే కదా అని ఆమె నోటంటే మొట్టమొదట పలికారని మెస్సియా అని అక్కడ. హల్లెలూయా. దేవుడి మాట మనం వింటే నా దేవుడు నా బ్రతుకు మార్చాడు, ఈరోజు ఇంత నెమ్మదిగా ఉన్నానని చెప్పగలాలి నువ్వు. హల్లెలూయా. నేను చెప్పగలనండి, నా జీవితం ఒకప్పుడు పాడు జీవితం, కానీ ఈరోజు ముత్యముగా మార్చాడు. కొంతమంది ఉంటారండి, ఎంత చెప్పినా పందుల ముందు ముత్యాలు జల్లినట్టే. అలా తృణీకరించిన వారు చాలా మట్టుకు దేవుడు వారిని మార్చుకుంటూనే వస్తున్నారండి. దేవుడిని నమ్ముకుంటూ లోకంలో జీవించడం ఎంతకాలమండి? దేవుడు వాక్యం అంటే సరిపోదండి. ఇప్పుడు మన ఇంటికి ఒక మొక్క తెచ్చుకుంటాం, పెంచుకుంటాం. ఆ మొక్కను పెంచుకున్న తర్వాత అది ఎదగకపోతే ఏం చేస్తాం? దానికి అన్నీ చేస్తావు నువ్వు, అయినా అది పువ్వులు ఇవ్వదు, ఒక ఫలం ఇవ్వదు. ఏం చేస్తావు? పెరుకు పాడేస్తావు, పిచ్చి చెట్టు అని. అలాగ దేవుడు నిన్ను కూడా పెరుకు పాడేస్తాడేమో. పెరికి పాడేయకముందే నువ్వు ఆయనలో ఫలించు. ఆమె అలా ఫలించింది. అనేక వారు నజరేతు వారు, సారీ అండి, యూదులందరూ కూడా ఆవిడ మాటను చెప్పి ఆయన రుచి చూసి ఉత్తముడని తెలుసుకొని అనేక వారు రక్షణ పొందుకున్నారండి సమరయలో. మీరు చదవండి ఆ వాక్యం అంతాని. అలాగా నీ ద్వారాగా నా ద్వారాగా మనం రక్షించిన పడిన తర్వాత, మనం ఫలించిన తర్వాత అనేక వారు ప్రభు వైపు నడిచేవారుగా ఉండాలి. మనమే బురదలో దొలుతుంటే ఆ బురదలో ఉంటూ దేవుని నమ్ముకోమని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? బురద కడుక్కొని మనం ఎంత ఏమంటారు, పరిమళ తైలంలాగా సువాసన రావాలి మనం. ఆ పరిమళ తైలంలో సువాసన వచ్చింది. ఈ సువాసన ఎక్కడదంటే నా యేసయ్య దగ్గరదని నువ్వు చెప్పేవారిగా ఉండాలి. అలా దేవుడు పక్షాన్ని నువ్వు నిలిచుండు. తప్పు నిర్ణయాలు, తప్పుడు ఆలోచనలు కలిగి ఉన్న వారి కోసం విఘ్నోపచ్చే. నీకు చేతనైంది చెప్పు. చెప్పినప్పుడు వారి అంగీకరించారా దేవుడికి స్తోత్రం చెప్పు. తునీకరించారా గట్టిగా స్తోత్రం చెప్పి ప్రార్థించు. దేవుడి కార్యం చేస్తారు వాడి వేడల. విశ్వాసాన్ని వారు ఎగతాళి చేయొచ్చు, నిన్ను ఏళన చేయొచ్చు, అయినా సరే వారి కోసం వేచి ఉండి ప్రార్థించు.
నువ్వు చెప్పు, చెప్పడం వరకే మన పని, చేయించడం దేవుడి పని. బలవంతంగా 6 నెలల పిల్లకు ఒక ముద్ద మనం తినిపించగలమండి? 6 నెలలు చిన్న బిడ్డకే మనం తినిపించలేం. అలాంటిది బలవంతంగా ఎవరికి మనం ఏమి చేయలేం, అంతటి ఆ ప్రభు చేస్తాడు. కాబట్టి ఎవరు ఏ తప్పులో ఉన్నా సరే నీకు అవకాశం పెట్టి దేవుడిని నడిపిని పెట్టి వాక్యాలు చూపించి చెప్పు వారికి. వారు తెలుసుకున్నారా? దేవుడికే మహిమ. తెలుసుకోలేదు కదా, అధికంగా వారి కోసం నీకు ప్రార్థించే పనిచ్చాడని ఇంకా దేవుని స్తుతించి వారి కొరకు ప్రార్థించు, తునీకరించకు. నేను అందరికీ చెప్తానండి, విన్నారా ప్రభా నీకు స్తోత్రం, నువ్వు వినేలా చేసుకున్నావు. వినలేదా ప్రభా వీరి కోసం ప్రార్థించే పని ఇచ్చావు నాకు, నీకు స్తోత్రం అని అలాగే ప్రార్థిస్తున్నానండి. దేవుడి కార్యం చేస్తాడండి, వాళ్ళ హృదయాలు మారుస్తాడు. మీకు ఇలాగ ఎవరైనా ఎదురైనప్పుడు, అది మీ ఇంట్లో పిల్లలు అవ్వచ్చు, మీ భర్త అవ్వచ్చు, మీ భార్య అవ్వచ్చు, ఇంటి మీ కుటుంబ సభ్యులు, మీ ఇరుగు పొరుగు వారు ఎవరైనప్పటికీ కూడా వారి స్థితిని చూసి జాలిపడి వారికి దేవుడి మాటలు అందించండి. అవకాశం అంత వీలుగా మీరు చూసుకొని ప్రార్థన చేయండి. ఎక్కువ దేవుడి మాటలు మీ సాక్షిగాని వారికి పంచుకోండి. దేవుడి వైపు నడిపించి ప్రార్థన చేస్తూ ఉండు, వాళ్ళ కొరకు ప్రోత్సహిస్తూ ఉండు, ప్రేమిస్తూ ఉండు. ఇది నువ్వు ఇది మరవకు. అలా నువ్వు చేసినప్పుడు దేవుడు గొప్ప కార్యం నీలోంచే వారికి గొప్ప జీవజలం అందిస్తాడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.